To details. తెలంగాణ వ్యాప్తంగా రవాణా శాఖ కార్యాలయాల్లో ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. బాధితుల ఫిర్యాదులతో ఏసీబీ తనిఖీలు చేపట్టింది. ఉప్పల్, తిరుమలగిరి, పెద్దపల్లి, నిజామాబాద్తో పాటు కామారెడ్డి RTA కార్యాలయాల్లో సోదాలు నిర్వహిస్తోంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఏసీబీ డీఎస్పీ ఆనంద్ ఆధ్వర్యంలో ఉప్పల్ RTA కార్యాలయంలో తనిఖీలు జరిగాయి. 10 మంది ఏజెంట్లను అదుపులోకి తీసుకున్నారు అధికారులు. మరోవైపు పెద్దపల్లిలో ఏసీబీ అధికారులను చూసి కొంతమంది RTA ఏజెంట్లు పరారయ్యారు. అయితే మరికొన్ని RTA ఆఫీసులలో కూడా తనిఖీలు జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి RTA ఆఫీసుల్లో ఒక్కసారిగా ఏసీబీ అధికారులు తనిఖీలు చేశారు. ఇక ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో డీఎస్పీ ఆనంద్ ఆధ్వర్యంలో ఈ తనిఖీలు జరుగుతున్నాయి. ఉప్పల్లో 10 మంది ఏజెంట్లను RTA ఏజెంట్లను అదుపులోకి తీసుకున్నారు ఏసీబీ అధికారులు. ఇక పెద్దపల్లిలో కూడా ఏసీబీ అధికారులను చూసి కొంతమంది RTA ఏజెంట్లు పరారైనట్లుగా తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రవాణా శాఖ కార్యాలయాలకు సంబంధించి ప్రజల నుంచి పెద్ద ఎత్తున కంప్లైంట్స్ వస్తున్న క్రమంలో ఒక్కసారిగా ఏసీబీ అధికారులు తనిఖీలకి ఉపక్రమించారు. ఈ క్రమంలో ఉదయం నుంచి కూడా వివిధ జిల్లాల్లోని RTA కార్యాలయాల్లో ఈ తనిఖీలు కొనసాగిస్తున్నారు. ఉప్పల్, తిరుమలగిరి, పెద్దపల్లి, నిజామాబాద్, రంగారెడ్డి జిల్లా ఇలా కామారెడ్డి RTA కార్యాలయాల్లో కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున RTA ఏజెంట్లను పట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ వ్యాప్తంగా RTA కార్యాలయాల్లో సోదాలు అయితే నిర్వహిస్తున్నారు ఏసీబీ అధికారులు. ముఖ్యంగా ప్రజల నుంచి పెద్ద ఎత్తున కంప్లైంట్స్ రావడంతో ఒక్కసారిగా ఈ తనిఖీలకి ఉపక్రమించారు ఏసీబీ అధికారులు. ఈ నేపథ్యంలో తెలంగాణ వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఈ RTA కార్యాలయాల్లో ఏసీబీ అధికారుల తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. మనం చూస్తున్నాం హైదరాబాద్లో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా హైదరాబాద్లో జరుగుతున్నటువంటి తనిఖీలని మనం ఒక బాక్స్లో చూస్తున్నాం. అలాగే కరీంనగర్లో, పెద్దపల్లి జిల్లాలో కూడా తనిఖీలు జరుగుతున్నాయి. ఆ విజువల్స్ని కూడా మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. ఇక నిజామాబాద్ జిల్లాలో కూడా RTA అధికారుల తనిఖీలు, RTA అధికారుల కార్యాలయాల్లో ఏసీబీ అధికారుల తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. పూర్తి సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ RTA కార్యాలయపై ఈరోజు ఏకకాలంలో దాదాపు 10 ప్లేసెస్ లో RTA అధికారులు, ఏసీబీ అధికారులు సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ప్రధానంగా RTA కార్యాలయంలో ఏజెంట్లకు అక్కడ ఉన్నటువంటి అధికారులకు మధ్య జరుగుతున్నటువంటి ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన అంశాలపై కూడా పెద్ద ఎత్తున ఏసీబీ అధికారులకు ఫిర్యాదు రావడంతోనే ఈ రోజు ఏకకాలంలో కామారెడ్డి, అదేవిధంగా హైదరాబాద్ తో పాటు కొన్ని ప్లేసెస్, కరీంనగర్, అదేవిధంగా వరంగల్ కొన్ని ప్లేసెస్ లో కూడా ఏసీబీ అధికారులు సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఇప్పటికే కొంతమంది RTA అధికారులు, ఏసీబీ అధికారులు
కంటిన్యూ కొనసాగిస్తారు. ఇప్పటికే కొంతమంది RTA అధికారులను ఏసీబీ అధికారులు
కొన్ని ప్లేసెస్ లో ప్రధానంగా రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయంలో కూడా ఏసీబీ అధికారులు అయితే సోదాలు కంటిన్యూ కొనసాగిస్తారు. ఇప్పటివరకైతే RTA కార్యాలయంలో ముఖ్యంగా ఒక స్లాట్ బుక్ చేసే దగ్గర నుంచి దాదాపు మొత్తం కూడా అంటే టెస్ట్ డ్రైవింగ్ కంప్లీట్ చేసేంత వరకు ఆ వాహనాలకు సంబంధించినటువంటి ఇష్యూస్ లో కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన విషయంలో ఏజెంట్లకు, బ్రోకర్స్ కు మధ్య, అక్కడ ఉన్నటువంటి అధికారులకు మధ్య జరుగుతున్నటువంటి ట్రాన్సాక్షన్స్ ఏదైతే ఉందో వారి మొత్తం మీద పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది. వేలాది రూపాయలు డబ్బులు వాహనదారుల నుంచి లాగే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా పెద్ద ఎత్తున RTA అధికారుల తీరుతో పాటు మరోవైపు ఏజెంట్ల తీర్పుపై ఏసీబీ అధికారులకు పెద్ద ఎత్తున ఫిర్యాదు రావడంతో ఈ రోజు ఏకకాలంలో మొత్తం ఏసీబీ అధికారులు అయితే ఈ సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు.
సునీల్, అదే ప్రధానంగా ముందు నుంచి కూడా ఉన్నటువంటి నానుడి ఏంటంటే ఈ RTA ఏజెంట్లకి RTA అధికారులకి మధ్య సంబంధాలు ఉన్నాయి, సత్సంబంధాల కారణంగానే RTA ఏజెంట్ల దందా కొనసాగుతుంది అనేటువంటి నానుడి బాగా వినపడుతున్న క్రమంలో అధికారులు ఈ సోదాల్లో ఏం గుర్తించారు?
ప్రధానంగా RTA కార్యాలయంలో మొత్తం రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ సంబంధించినటువంటి కార్యాలయంలో ఒక స్లాట్ బుక్ చేయాలంటే, అంటే వాహనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా, వాహనానికి సంబంధించినటువంటి రోడ్ టెస్ట్ డ్రైవింగ్ చేసుకోవాలన్నా కూడా ఖచ్చితంగా స్లాట్లు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఎలాంటి స్లాట్ బుక్ చేసుకోకుండా సులభంగా పని కావాలంటే ఈ మధ్యలో ఉన్నటువంటి ఏజెంట్స్, బ్రోకర్స్ ని
పని కావాలంటే ఈ మధ్యలో ఉన్నటువంటి ఏజెంట్స్, బ్రోకర్స్ ని కాంటాక్ట్ అవుతూ ఉంటారు. వారు మొత్తం కూడా RTA కార్యాలయంలో వారిదే పైచేయిగా ఉంటుంది. వారు అధికారులతో, లోపల ఉన్నటువంటి అధికారులతో అధికారులని మేనేజ్ చేసి వారికి సంబంధించినటువంటి స్లాట్ బుకింగ్ బహుశా 1000 నుంచి 2000 ఉంటుంటే దానికి సంబంధించిన అదనంగా రుసుము వసూలు చేసి అందులో కొంత కమిషన్ అక్కడ ఉన్నటువంటి అధికారులకు, కొంతమంది అధికారులకు ఏదైతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న కొంతమంది అధికారులకు వారు ఇచ్చి మేనేజ్ చేస్తూ ఉంటారు. పని వర్క్ కూడా కొంత ఈజీగా అయ్యేందుకు ఈ యొక్క బ్రోకర్లు కావచ్చు, ఏజెంట్స్ కూడా ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. కానీ పెద్ద ఎత్తున ఇది మొత్తం కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా RTA ప్రధాన కార్యాలయంలో ఈ ఏజెంట్ల పనితీరు చాలా వ్యవస్థ మాత్రం చాలా అస్తవ్యస్తంగా ఉంది. చాలా మంది వాహనదారుల నుంచి రోజుకు లక్షల రూపాయలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా లక్షల రూపాయలు ఈ ట్రాన్సాక్షన్ అనేది జరుగుతుంది. ఇందులో కొంత RTA కార్యాలయంలో ఉన్నటువంటి అధికారులు కూడా ముట్ట చెప్పినట్లు కూడా అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లే అదుపులో తీసుకున్నటువంటి ఏజెంట్లు సైతము కొంత వెల్లడించినట్టు సమాచారం. ఇందులో భాగంగానే ఈరోజు ఏసీబీ అధికారులకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి RTA కార్యాలయాలపై వస్తున్నటువంటి కొన్ని ఫిర్యాదుల నేపథ్యంలో ఈరోజు ప్రధానంగా అటు కరీంనగర్, నిజామాబాద్, కామారెడ్డితో పాటు మరోవైపు తిరుమలగిరి, హైదరాబాద్, ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో కూడా ఏసీబీ అధికారులు అయితే ఈ సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఆర్టీ కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బందిని అందరినీ కూడా బయటికి పంపించి వారందరినీ కూడా ఏజెంట్స్ని, కొంతమంది అధికారులని అదుపులో తీసుకొని మరీ ఏసీబీ అధికారులు అయితే విచారణ కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇంకా రైట్స్ అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఇప్పటివరకు అయితే RTA కార్యాలయంలో ఉన్నటువంటి డాక్యుమెంట్స్తో పాటు కొన్ని ఎవిడెన్స్ కూడా ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నట్టు కూడా సమాచారం. రైట్స్ కొనసాగే అవకాశం ఉంది.
Okay Sunil, thank you for the updates.